అధ్యక్ష ధన్యవాదాలు సార్. మంత్రి గారు వివరంగా సమాధానం ఇచ్చినారు సార్. ఏదేమైనప్పటికీ బీసీల బడ్జెట్ అనేది ఒక అంతులేని కథే సార్ మాది. ఇది ప్రభుత్వాలు ఏమైనా నడుస్తున్నది ఏదైనా ఇప్పటివరకు స్వతంత్రానంతరం జరిగిన అనేక బడ్జెట్లో బీసీలు ఎప్పుడు నల్లముఖం వేసుకొని పోవాల్సిందే తప్ప ఏ రోజు కూడా తలెత్తుకొని నడిచిన పరిస్థితి ఏ రోజు లేదు సార్. సార్ దీంట్లో మంత్రి గారు చాలా విషయాలు చెప్పినారు, వాటితో ఎక్కడ విభేదించే అవకాశం లేదు. కానీ ఎందుకు ఇంప్లిమెంట్ అయితే లేవనేది వారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రేపు పొద్దున బడ్జెట్ వస్తుంది, ఒక 1 మంత్గా మనం బడ్జెట్కి పోతాం అనుకుంటాం. 6 months expenditure అయితే మీరు బడ్జెట్లో పెట్టాల్సిన అవసరమే ఉంది కదా. లాస్ట్ ఇయర్ ఎక్స్పెండిచర్ అయిన 6 నెలల బడ్జెట్ మాత్రం దాంట్లో ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా మన పర్ఫార్మెన్స్కు ఒక అద్దం పట్టే విధంగా ఉంటుంది. జనరల్గా ఎవరిని అనరు సార్, బడ్జెట్ ఖర్చు కాకపోతే ఎవరిని అంటారు? మళ్ళీ బీసీ మంత్రినే అనాల్సి వస్తుంది. ఇప్పుడు కార్పొరేషన్లు పెట్టిండ్రు, అందరూ హర్షించిండ్రు. ఒక్కొక్క కార్పొరేషన్కు మీరు ప్రమాణ స్వీకారాలు పెట్టిన రోజు వేల మంది తరలి వచ్చిండ్రు, జీపులు వేసుకొని అవి వేసుకొని ఎంతో ఆశతోటి వచ్చిండ్రు. బడ్జెట్ 4,000 కోట్లు పెడితే దాంట్లో 13.95 మాత్రమే ఖర్చు పెట్టారు. మరి వాళ్ళకు కనీసం ఏదో స్కీమ్ పెట్టి ఏదో ఒకటి పెట్టి ఏ వర్గాలకైతే మీరు పెట్టినారో ఆ వర్గాలకు ఏదో ఒక స్కీమ్ అప్లై చేస్తే బాగుండేది కదా, దాంట్లో ఇంప్లిమెంట్ చేస్తే కూడా బాగుండేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా స్కాలర్షిప్ల విషయంలో కూడా ఎస్సీ ఎస్టీలకు ఈ మధ్య కేంద్ర లింకేజ్ ఒకటి 60-40 పద్ధతిలో ఒక లింకేజ్ వచ్చినట్టు వాళ్ళు కొంత పర్సంటేజ్ గతంలో మొత్తం రీఎంబర్స్ చేసేది ఇప్పుడు పార్షల్ రీఎంబర్స్మెంట్ చేస్తున్నారు. దానికి కూడా ఎన్నో కండిషన్లు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వాలకు మరి అందులో వస్తున్నాయి సార్. దురదృష్టకరం ఏంటంటే బీసీ పిల్లలకు చాలా ఏళ్ళుగా స్కాలర్షిప్లు సరిగ్గా అందుతలేవు. దీనికి కూడా ఏదో ఒక మోడ్లో మీరు బడ్జెట్లో పెట్టినారు కాబట్టి దాంట్లోకి నెలకు ఒక 100 కోట్లు ఇస్తారా, 200 ఎంతో కొంత ఇస్తే కొద్దిమంది అన్నా క్లియర్ అవ్వకుండా పోతారు కదా. పాస్ అయిన పిల్లలకు కనీసం సర్టిఫికేట్లు దొరికే పరిస్థితి లేకుండా ప్రైవేట్ విద్యా సంస్థలో వాళ్ళు ఇబ్బంది పడుతున్న నేపథ్యం కూడా ఉంది. రెండోది ఏంటంటే నేను 2-3 సందర్భాలు చెప్పిన మా సహకార శాఖ మాత్యులు కూడా ఇక్కడే ఉన్నారు, మొన్న కూడా ప్రస్తావించిన మాకు గౌడ పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి.
చేనేత పారిశ్రామిక సహకార ఉన్నాయి, మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి, అట్లాగే గొల్ల కుర్మల అందరికీ కూడా సహకార సంఘాలు ఉన్నాయి సార్. వీటి మీ కోఆపరేటివ్ దీంట్లో ఎలక్షన్ కమిషన్ ఉంది, మీకు కోఆపరేటివ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నది. అయినప్పటికీ కూడా మీరు ఎన్నికలు జరుపుతలేరు. చివరికి విసిగి వేసారి కోర్టులకు పోయి కంటెంప్ట్స్ వచ్చినా కూడా ఎన్నికలు జరుపుతలేరు. ఆ దుస్థితి నుంచి బయటికి రా సార్. మీరు దానికి పైసలు ఇచ్చేది ఏం లేదు కదా, కనీసం వాడు ఎన్నికలు పెట్టుకొని వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుంటామంటే కూడా అడ్డుపడే పరిస్థితి ఎందుకు ఉండాలి ప్రభుత్వం? దయచేసి దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఎన్నికలు పెట్టుకుంటే వచ్చే నష్టం ఏంటి సార్? కింది వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా. మనం ఆ డీసెంట్రలైజేషన్ని మనం హర్షించాల్సింది పోయి ఎందుకు ఇబ్బంది అవుతుందో దయచేసి మంత్రి గారిని కూడా నేను, ఎందుకంటే ఇది బీసీలకు సంబంధించినవి అన్నీ, మీతో లింకేజ్ ఉన్నాయి ఇవన్నీ దాదాపు, వీటన్నిటి మీద కూడా దయచేసి మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా సార్. వెనుకబడిన తరగతులు మరియు డెడికేటెడ్ కమిషన్, దీనికి కొంచెం దీని లెక్కలు చూస్తే గందరగోళంగా ఉన్నది సార్. ఇది 21 కోట్లు ఖర్చు పెట్టినారు, కానీ ప్రత్యేక కమిషన్కు మీరు బడ్జెట్లో ఇచ్చిన చాలా కోట్లు ఉన్నాయి సార్. అది ఎందుకో బడ్జెట్లో రిఫ్లెక్ట్ కాలే. మీరు 150 కోట్లు రిలీజ్ చేసినారు, మరి ఖర్చు కూడా అయిపోయింది, డెడికేటెడ్ కమిషన్ టర్మ్ కూడా అయిపోయింది, కానీ మరి దీంట్లో రిఫ్లెక్ట్ కాలే. బ్యాక్వర్డ్ క్లాసెస్ దానికోసం ఎందుకు రిఫ్లెక్ట్ కాలేదో దయచేసి మంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది. నేను ఆత్మగౌరవ భవనాల విషయంలో మొన్ననే ప్రస్తావించిన, గతంలో ఉన్న దాంట్లో 2 భవనాలు అయినాయి, ఇంకా చాలా భవనాలు కావాల్సిన అవసరం ఉంది. ఒక ముదిరాజ్ భవనం కోసం ఇచ్చిన 5 కోట్లు రద్దు కాకుండా ఆగిపోయినాయి, అప్పుడు వర్క్ ఆన్గోయింగ్ ఉంది కాబట్టి. మిగతా అన్ని కులాలకు ఇచ్చిన డబ్బులన్నీ ఎస్డిఎఫ్లో ఇచ్చినారు కాబట్టి రద్దు అయిందని మంత్రి గారు కూడా మొన్న చెప్పినారు. దయచేసి దీని మీద కూడా ఒక సమావేశాన్ని మొన్న రిక్వెస్ట్ చేసినాం మేము. దయచేసి నా రిక్వెస్ట్ ఏమిటంటే మంత్రి గారు చొరవ తీసుకొని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే ఇవన్నీ ఆర్థికపరమైన అంశాలు సార్. మంత్రి గారు ఏదంటే సై అన్నా కూడా మళ్ళీ రేపు పొద్దున బిల్ పాస్ చేయాల్సింది మీరే కాబట్టి, మరి రేపు పొద్దున ఆర్థికంగా మాకు ఇబ్బంది కావద్దంటే మీరు ఇస్తేనే కదా సార్ పైసలు వచ్చేది బీసీలకు. దయచేసి మీరు పెద్ద మనిషితోటి బ్యాక్వర్డ్ క్లాసెస్ పట్ల మీరు కూడా ఒక పెద్ద మనిషి చేసుకొని మా బడ్జెట్ కొంచెం పెంచండి సార్. ఇది సరిపోదు, మీరు ఇచ్చిన 20,000 కోట్ల హామీకి సరిపడేటట్టు పెంచండి. అదేవిధంగా మీరు అనేక హామీలు ఇచ్చిండ్రు, we are not, మీ హామీలన్నింటినీ అందరూ హర్షించిండ్రు, సమాజం అంతా ఓన్ చేసుకునే ప్రయత్నం చేసింది. ఇప్పటికీ అనేక సమావేశాలు మీ హామీల గురించి నేను అనుకుంటా మీ హామీల మీద కోట్ల అభిప్రాయాలు రావచ్చు. ఇప్పటికీ మీ హామీల మీద కోట్ల మంది అభయస్తాం అభయస్తాం అని మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. కనీసం హామీలన్నా అమలు చేయడానికి ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించండి. అనేక కులాలకు మీరు హామీలు ఇచ్చినారు, అనేక వ్యక్తులకు హామీలు ఇచ్చినారు. 42% కాంట్రాక్టులు రిజర్వేషన్లు అన్నారు. మరి ఏదైనా 6 నెలల్లో చేస్తామన్నారు. దయచేసి 2 ఏళ్ల కాలం గడిచిపోయింది కాబట్టి దయచేసి దీని మీద ప్రత్యేకంగా చర్య తీసుకోవాలి. మా దగ్గర సీనియర్ వ్యక్తులు కూడా ఉన్నారు సార్. సారయ్య గారు ఉన్నారు, ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ మంత్రిగా కూడా వారు పనిచేసినారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసినారు. మరి అటువంటి విశిష్టమైన అనుభవం కలిగిన వ్యక్తులు ఉన్నారు. స్పీకర్గా పనిచేసిన మా చారి గారు ఉన్నారు. మిగతా మిత్రులు రమణ లాంటి పార్లమెంట్ సభ్యుడిగా మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మరి అట్లా అదేవిధంగా శాసనసభలో కూడా అనేక మంది వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వారి అనుభవాలన్నింటినీ కూడా తీసుకొని దయచేసి దీన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిందిగా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫైనాన్స్ చూస్తున్న ఉప ముఖ్యమంత్రి గారికి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, బీసీలకు సంబంధించిన బడ్జెట్ని దయచేసి మీరు ఒక ట్రాక్లో పెట్టండి సార్. కొంచెం దీనికి నిధులు ఎక్కువ కేటాయించండి, దీన్ని చిన్న చూపు చూడకండి అని మా సభాముఖంగా వారికి విజ్ఞప్తి చేస్తాను.
కొమరయ్య గారు, మన సారయ్య గారు.
అధ్యక్ష, తీర్మానం మళ్ళా.